జనసేనాని పవన్ కల్యాణ్ రాజోలు నియోజకవర్గం మలికిపురంలోని ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించారు. 2019 ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కత్తితో గుండెను కోసినట్లు అనిపించిందని తెలిపారు. ఒక ఆశయం కోసం పోరాటం చేస్తున్నప్పుడు గెలుపోటములు ఉంటాయని తెలుసని, అలాంటి సమయంలో రాజోలులో ప్రజలు ఇచ్చిన గెలుపుతో సేదదీరినట్లు అనిపించిందని అన్నారు. రాజోలు ప్రజలు అందించిన విజయం ఎడారిలో ఒయాసిస్ లాంటిదని, దెబ్బతిన్న పరిస్థితుల్లో ఇక్కడి ప్రజలు ఒక ఆశ కల్పించారని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. 150 మందితో ప్రారంభమైన జనసేన ఒక్క రాజోలులోనే 10,274 మంది క్రియాశీలక సభ్యుల స్థాయికి ఎదిగిందని వివరించారు. ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా ఒక పార్టీ గుర్తుపై గెలుస్తాడు, ఆ తర్వాత పార్టీ మారతాడు. ఆ వ్యక్తి ప్రజల ఓటు అనే బోటుపై గెలిచాడు. కానీ అందరి ఓట్లతో గెలిచిన ఆ వ్యక్తి తన వ్యక్తిగత నిర్ణయాలతో పార్టీ మారడం తప్పు, అది ఏ ఎమ్మెల్యే అయినా సరే అని వివరించారు.
ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్కి ఫర్ ఎగ్జాంపుల్ రిపబ్లికన్ పార్టీలు ఈ రోజుకి కూడా ముగ్గురు నలుగురు సభ్యులు బరిలో ఉన్నారు. వాళ్ళలో ఒకటే పార్టీకి చెందిన వాళ్ళు వాళ్ళ పార్టీ సభ్యులతో వాళ్ళు వాదించుకుంటూ ఉంటారు, నేను ఎందుకు బెటర్ క్యాండిడేట్ ఈ ఆంధ్ర మన యుఎస్ఏకి. అలాగే మన వాళ్ళకు కూడా వాదించుకొని వాళ్ళల్లో ఎక్కువ మంది ఓట్లు గెలిచి ఒకళ్ళు బయటకు వస్తారు. ఇక్కడ మనం చేసేది ఏంటంటే మనలో కూడా వర్గాలు ఉంటాయి. అలాగే నిన్న మొన్న అంతకుముందు ఒబామా ప్రెసిడెంట్ అయినప్పుడు హిల్లరీ క్లింటన్ అతను అసలు మామూలు బిట్టర్గా అంటే ఎంత భయంకరంగా కొట్టుకున్నారంటే ఒకటే పార్టీలో ఉండి ఎవరు ప్రెసిడెంట్ అవ్వాలంటప్పటికి ప్రెసిడెంట్ ఒబామా అయిన తర్వాత వెంటనే అతను హిల్లరీ క్లింటన్ని హెల్త్ మన ఫారిన్ సెక్రటరీగా పెట్టాడు. ఇది డెమోక్రసీ తాలూకు లక్షణం. సో నేను వర్గాలు ఉండటం నాకేం ఇబ్బంది లేదు, కానీ వర్గాలు కొట్టుకొని పార్టీ జయించేలా ఉండాలి, కానీ పార్టీని కిందకి లాగేలా ఉండకూడదు. వర్గాలు కొట్టుకో, నువ్వు బెటరా ఈ నియోజకవర్గానికి నేనా, ఎందుకు ప్రజలు చెప్పాలి దాన్ని. దానికి మేము ఎలా సీట్ ఇస్తాం ఎవరికైనా అంటే, సో లాస్ట్ టైం లాగా రాపాక్ గారికి నేను నేర్చుకుంటున్నాను. నేను ఏంటంటే ముందు ఎక్కడో చోట ప్రారంభించాలి, ఎక్కడో చోట ప్రారంభించాలి కాబట్టి వదిలేశాను. ఈసారి నేను అలా వదలను. ఎందుకు ఉభయ గోదావరి జిల్లాలోనే ఎందుకు చాలా కేంద్రీకృతం చేస్తున్నాం అంటే ఎక్కడో చోట మార్పు ఒక చోట మొదలు పెట్టాలి. మనకి బలం ఉన్న చోట ఎందుకు ఉభయ గోదావరి జిల్లాలు అంటానికి రాజోల తాలూకు విజయమే నాకు ప్రేరణ ఇచ్చింది. దానికంటే మించి తెలంగాణ రాష్ట్రం విడిపోవడానికి, ఆంధ్రాని తన్ని తగలేయడానికి, ఆంధ్ర కొడుకులను తిట్టించుకోవడానికి కారణం ఉభయ గోదావరి జిల్లాలే. మీకు పచ్చదనం ఉంది, మీకు చక్కటి పంట పొలాలు ఉన్నాయి, మాకు లేవు. ఇది తన్ని తగలేశారు. సో గోదావరి జిల్లాలో దీనివల్ల మనం మనకి దిష్టిలా తగిలేసింది. ఈరోజు ఎక్కడ చూసినా ఉభయ గోదావరి జిల్లాల్లో నీళ్లు తాగడానికి చాలా ఇబ్బందికరమైన నీళ్లు. గోదావరి పారుతూ ఉంటుంది, కాలువలు పారుతూ ఉంటే తాగడానికి నీళ్ళు లేవు. స్నానం చేద్దామంటే మురికి మురికిగా ఉంటాయి. ఆక్వాకల్చర్లో డబ్బు ఉంది, ఆక్వాకల్చర్ వల్ల పొల్యూషన్ ఉంది. ఆక్వాకల్చర్ వల్ల డబ్బు వస్తుంది, ఆక్వాకల్చర్ వల్ల కిడ్నీ డిసీజులు కూడా వచ్చేస్తాయి. పొల్యూషన్ ఉంది. ఇసుక వల్ల ఆదాయం అనేది వీళ్ళందరూ దోచేస్తూ ఉంటే మొత్తం మొత్తం తీర ప్రాంతం అంతా నాశనం అయిపోతూ ఉంది. ఇది ఒకటి రెండుగా. అలాగే ఇంతకుముందు ఇంత క్రిమినాలిటీ ఉండేది, గొడవలు ఉండేవి, రాజకీయాలు, వర్గ పోరాటం లేదు, కొట్టుకునే వాళ్ళేమో. కానీ ఇంత క్రిమినాలిటీ ఎక్కడ చూడలేదు. ఇప్పుడు కాకినాడ నుంచి ఒక్కడు కూర్చొని మొత్తాన్ని గోదావరి జిల్లాలను శాసిస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇంతమంది బుద్ధులు ఉన్నారు కదా, ఇంతమంది పెద్దలు ఉన్నారు కదా, ఒక్కళ్ళు ఎదురు తిరగలేరు ఏంటంటే అందరు లొంగిపోయారు ఒక్కడికి. ఆ ఒక్కడికి ఆ పైన ఒక్కడు ఆశీర్వాదం ఇస్తా ఉన్నాడు. మరి.